నువ్వు మెడికల్ షాప్కి వెళ్ళినప్పుడు బ్రాండెడ్ మెడిసిన్ తీసుకుంటున్నావా లేకపోతే జనరిక్ మెడిసిన్ తీసుకుంటున్నావా? జనరిక్ మెడిసిన్ అవి చాలా చీప్ కాస్ట్లో దొరుకుతాయి, అంతేగాని చీప్ క్వాలిటీ కాదు. సపోజ్ ఒక కంపెనీ ఉంది, పారాసెటమాల్ అనే టాబ్లెట్ తయారు చేస్తుంది. అది మార్కెట్లోకి రావాలంటే clinical trials, research, animal test, human test, safety validations మొత్తం మీద అటు ఇటుగా దాదాపుగా వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల వరకు ఖర్చు చేస్తుంది. ఇంత కష్టం తర్వాత గవర్నమెంట్ ఆ కంపెనీకి పేటెంట్ రైట్స్ ఇస్తుంది. పేటెంట్ అంటే ఈ టాబ్లెట్ ని కేవలం నువ్వు పది సంవత్సరాల వరకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్ముకోవచ్చు. కాస్ట్ అనేది ఎంతని నీ ఇష్టం, ఎంతని పెట్టుకోవచ్చు నువ్వు. కానీ పది సంవత్సరాలు అయ్యాక అదే టాబ్లెట్ ని కంపోజిషన్ లో ఇంకో కంపెనీ తీసుకొని జనరిక్ గా తయారు చేసి తక్కువ ధరకు అమ్ముతుంది. టాబ్లెట్లు ఉండే డ్రగ్ అనేది సేమ్, కాకపోతే కంపెనీ అనేది మారుతుంది అంతే. అండ్ కాస్ట్ కూడా తగ్గిద్ది. వంద రూపాయలు ఉండే టాబ్లెట్ ఐదు రూపాయలు కూడా రావచ్చు. అలా అని చెప్పి వాళ్ళని గుడ్డిగా నమ్మకూడదు. ఎందుకంటే కొన్ని private pharma companies D C G A, G M P approvals లేకుండా కంపోజిషన్ తయారు చేస్తూ మార్కెట్లో ఉంచుతున్నారు. అలాంటి మందులు తప్పకుండా లో క్వాలిటీ అవుతాయి. అందుకే జనరిక్ అనే పేరుతో అమ్ముతున్న ప్రతి మందును కూడా మనం వాడకూడదు. ఏ కంపెనీ తయారు చేసింది, వాళ్ళకి అప్రూవల్స్ ఉన్నాయా అనేది తెలుసుకోవాలి. ఇవన్నీ మార్కెట్లో తెలుస్తాయని చెప్పి మీరు అనుకోవచ్చు. అందుకే లైఫ్ సేవింగ్ మెడిసిన్స్ ని మనం జనరిక్ లో వాడకూడదు. అంటే heart attack, brain stroke, emergency surgical వంటి పరిస్థితుల్లో వాడే మందుల్ని ఖచ్చితంగా మనం ట్రస్టెడ్ బ్రాండ్ మెడిసిన్ మాత్రమే వాడాలి. తర్వాత ఫీవర్, కోల్డ్, గ్యాస్ ఇలాంటి వాటికి మాత్రం జనరిక్ మెడిసిన్ వాడినా సరిపోతుంది. చాలా చీప్లో కూడా దొరుకుతాయి.